Hi hello welcome back to Parnika Vlogs అండి. మన విజయవాడలో మళ్ళీ క్రాఫ్ట్ బజార్ అయితే పెట్టేశారు. ఇది వచ్చి location Benz circle west side ఆపోజిట్లో అయితే ఉంటుంది. దీని టైమింగ్ వచ్చి morning eleven A M to five P M వరకు అయితే ఫ్రీ టికెట్ అనమాట. ఎటువంటి టికెట్ ఉండదు. ఆఫ్టర్ ఫైవ్ అంటే ఫైవ్ తర్వాత వచ్చిన వాళ్ళకైతే టికెట్ అయితే ఉంటుంది. అది ప్రైస్ వచ్చి ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఇక్కడ ఓన్లీ క్రాఫ్ట్ ఐటమ్సే కాదండి, ఎగ్జిబిషన్ కూడా పెట్టేశారనమాట. సో మీరు సరదాగా అలా మీ పిల్లల్ని కూడా తీసుకొచ్చి మీరు ఇక్కడ షాపింగ్ చేసుకోవచ్చు. అలాగే ఇంకోవైపు పిల్లలతో ఎగ్జిబిషన్తో ఎంజాయ్ చేయొచ్చు. సో మన వీకెండ్కి మంచిగా పెట్టారనమాట కరెక్ట్ టైంకి. సో చూసేయండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. సో లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను. సో ఇంకా అస్సలు ఆలస్యం చేయకుండా లోపల ఎలా ఉంది ఏంటనేది చూసేద్దాం. Let's go.
So ఇది వచ్చి మనకి వన్ మంత్ అయితే ఉంటుందంటండి. ఇన్ కేస్ వీళ్ళ బిజినెస్ I mean అంతా బాగుంటే కనుక ఇంకో వన్ మంత్ కూడా నెక్స్ట్ ఎక్స్టెండ్ చేస్తారంట. సో ప్రస్తుతానికైతే మన విజయవాడలో ఒక నెల ఉంటుంది కాబట్టి మీరు చూసుకొని తీరిగ్గా రండి. ఇది మనకి లొకేషన్ అనేది నేను డిస్క్రిప్షన్లో పెడతాను, చెక్ చేసేసుకోండి. ఫస్ట్ అయితే మనకి లేడీస్ క్లాత్స్ అయితే కనిపించాయి. మేము వెళ్ళిన second day or third day వెళ్ళానండి. సో ఇంకా స్టాల్స్ ఏం పెట్టలేదు అనమాట. అంటే నేను ఆఫ్టర్నూన్ వెళ్ళాను, ఈవినింగ్ టైం అయితే మంచిగా అన్నీ స్టార్ట్ అయ్యి ఉంటాయి. సో మీరు వీలైతే ఈవినింగ్ సిక్స్ థర్టీ దాటిన తర్వాత వెళ్ళడానికి ట్రై చేయండి. చూడ్డానికి మంచి కలర్ఫుల్గా ఉంటుంది అండ్ చాలా కూల్గా కూడా ఉంటుంది వెదర్ అనమాట. సో పిల్లలతో కూడా బాగా స్పెండ్ చేయొచ్చు అండ్ వాళ్ళకి కూడా ఒక చోట తీసుకెళ్లారన్న ఫీలింగ్ ఉంటుంది. అండ్ క్లాత్స్ అయితే బాగున్నాయి. అంటే నేను చూపించిన వాటిలో చాలా తక్కువ స్టాల్స్ ఉన్నాయన్నమాట. క్లాత్స్ ఇక్కడేమో జ్యువెలరీస్ మనకి ప్రతి ఎగ్జిబిషన్లో కనిపించేవి ఇక్కడ ఉన్నాయి. సో నెక్స్ట్ ఇవి వచ్చి మనకి జైపూర్ బ్లాంకెట్స్ అండి. ఇవి మనకి టూ థౌజండ్ ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ అనమాట. ట్వెల్వ్ హండ్రెడ్ చెప్పారు, ఎయిట్ హండ్రెడ్ చెప్పారు. మనకి బెడ్షీట్స్ ఉన్నాయి. క్లాత్ అయితే మాత్రం నెంబర్ వన్గా ఉంది. ప్రైస్ అయితే ప్రైస్ సంగతి తర్వాత కానీ క్లాత్ అయితే చాలా బాగుందండి. అసలు పట్టుకుంటే చాలా రఫ్ అండ్ టఫ్గా, I mean blankets అయితే చాలా స్మూత్గా ఉన్నాయి. ఇలాంటి బెడ్షీట్స్ ఇవన్నీ కూడా చాలా రఫ్గా చాలా బాగుంది, స్ట్రాంగ్గా కూడా ఉందన్నమాట. విత్ పిల్లో కవర్స్, చాలా వెయిట్ కూడా ఉంది. అండ్ వీటిలో ఎక్కువగా వైట్ కలర్తో ఉన్నాయి. డార్క్ కలర్స్ అయితే మళ్ళీ ప్యాటర్న్ మారిపోతుంది. మనకి జైపూర్ స్టైల్ అనగానే ఎక్కువ వైట్ అండ్ కలర్ మిక్స్ అయి వస్తాయి కదా. సో అందులోనే ఇది తక్కువ క్వాలిటీ అనమాట. తక్కువ క్వాలిటీ కాదు, క్లాత్ కూడా ఇది కూడా బాగుంది. ఇది ఏంటంటే మనకి సింపుల్ కలర్స్ అనమాట, డల్ కలర్స్. అండ్ దివాన్వి అన్నీ కూడా వస్తాయంట, ఇంకా రాలేదంటండి, కొరియర్లో ఉన్నాయంట. సో దివాన్ సెట్స్ వీటికి సంబంధించినవి ఒక టూ డేస్లో వాళ్ళు తెప్పించేస్తారంట.
అండ్ నెక్స్ట్ ఇంకేమున్నాయి ఇంకేమున్నాయి బేబీస్కి అయితే బాగానే ఉన్నాయండి. ఫిఫ్టీ రూపీస్ నుంచి ఉన్నాయి క్లాత్స్ అయితే. అండ్ ఇక్కడ వుడ్ అండ్ వుడెన్ థింగ్స్ ఇలాంటి వెరైటీ వెరైటీస్ చూడాలంటే మనం ఎగ్జిబిషన్కి అయితే రావాల్సిందే. ఎందుకంటే బయట ఎక్కడ ఉంటాయి మనకి సరిగ్గా తెలియదు, ఒక్కొక్కటి ఒక్కొక్క చోట్ల ఉంటాయి. సో అలాంటిది ఇక్కడ మనకి మసాజర్స్, డి కిట్టి బ్యాంక్స్ అండ్ మనం బుక్ చదువుకోవడానికి I mean like పూజలు పూజల దగ్గర లేదా పిల్లలు చదువుకోవడానికి వుడెన్ టేబుల్ అనమాట, బుక్ రీడింగ్ టేబుల్ చాలా బాగుంది కదా. అండ్ ఇలా చిన్న చిన్న ప్లేయింగ్ థింగ్స్ వుడెన్ అన్నీ వుడ్తో సంబంధించినవి చాలా బాగున్నాయి. అండ్ ప్రైజింగ్ కూడా మనకి స్టార్టింగ్ హండ్రెడ్ రూపీస్ నుంచి ఉన్నాయంట. అంటే చిన్న చిన్నవి అయితే వంద, పిల్లలు అయితే రెండు వందలు, మూడు వందలు అలా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్. బట్ చాలా బాగుంటాయి. ఇలాంటివి ఏమైనా కావాలనుకుంటే మీరు వెంటనే వచ్చేసేయండి. అండ్ నెక్స్ట్ జ్యువెలరీ షాప్స్ అసలు చూడండి ఎవ్వరు కస్టమర్స్ అయితే లేరు. ఇది మార్నింగ్ లెవెన్ నుంచి ఓపెన్ అయి ఉంటుంది. బట్ అయినా కస్టమర్స్ అయితే ఇంకా రారు. ఈ ఎండలో ఎవరు వస్తారండి చెప్పండి. నేనంటే ఏదో వీడియో కోసం వచ్చాను. అండ్ ఇవన్నీ కూడా క్లాత్స్ మెన్స్ అయితే టూ ఫిఫ్టీ నుంచి ఉన్నాయంట అండి. ఫుల్ హ్యాండ్స్ ఉన్నాయి, హాఫ్ హ్యాండ్స్ ఉన్నాయి, కుర్తీ స్టైల్స్ ఉన్నాయి అండ్ కాటన్స్ అండ్ లెనిన్లో కూడా చాలా ఉన్నాయి. అండ్ అలా ముందుకు వెళ్ళిపోతే మనకి పచ్చడి జార్లో డిఫరెంట్ ఐటమ్స్ అండ్ ముగ్గు వేసుకోవడానికి వరలక్ష్మి వ్రతం వస్తుంది కాబట్టి మనకి ముగ్గు ఐటమ్స్ అన్నీ కూడా చాలా ఎక్కువగా పెట్టేశారు. అండ్ మనం డైనింగ్ టేబుల్ మీద వేసుకునేవి అండ్ గ్లాసెస్ అబ్బాబ్బా ఇలాంటివన్నీ కూడా ఒకే చోట ఉంటే కళ్ళకి ఎంత అద్భుతంగా ఉన్నాయి కదా. అసలు కొనే చూసింది ప్రతి ఒక్కటి కొనేద్దాం అన్న అంత ముచ్చటగా ఉంది. బట్ ఏం చేస్తాం, లో బడ్జెట్ అంతే. కానీ లేడీస్కి మాత్రం తీసుకొస్తే అసలు ఆగరు కదా ఇలాంటి వాటిల్లో, ఎంత ఖర్చు అయినా పర్లేదు అనుకుంటాం. అండ్ ఇవన్నీ కూడా జైపూర్ బ్యాంగిల్స్. బ్యాంగిల్స్ కూడా ఏదైనా సరే మనకి కలర్ కలర్ ఉన్నాయి చూడండి, అన్నీ కూడా వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అంట. అండ్ మనకి మెటల్వి కూడా ఉన్నాయి, gold coated one gram gold టైప్లోనే, అవైతే టూ హండ్రెడ్ అంటండి. సో చూసారు కదా, ఇంకా స్టాల్స్ అయితే తీయలేదు. ఈవినింగ్ సిక్స్ థర్టీ ఆ టైంకి రండి, మొత్తం తీసేస్తారు. ఇంకా కలర్ఫుల్గా ఉంటుంది అన్నారు. బట్ ఆ టైం నాకు కుదరక నేను కొద్దిగా ముందుగానే వచ్చేసాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ లేడీస్ క్లాత్స్, వీళ్ళది మన విజయవాడ భవానీపురమే అంట. వీళ్ళు ఏంటంటే pick any two ninety nine అనమాట. అంటే ఎనీ అంటే ఆ ప్యాంట్స్ అంతే, ప్యాంట్స్ జీన్స్ మీద షర్ట్స్ అయితే టూ నైంటీ నైన్. ఇలాంటి లాంగ్ టాప్స్ అయితే కనుక ఫైవ్ హండ్రెడ్ చెప్తున్నారు. అంటే కొంచెం బేరం ఆడండి, ఎక్కువగా తీసుకుంటే డిస్కౌంట్ ఇస్తారు. అండ్ మన లోకల్ వాళ్ళే అనమాట, భవానీపురంలో ఉంటారంట. బాగున్నాయి క్లాత్ అయితే, క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. అంటే మనం డైలీ వేర్ అలా యూజ్ చేయడానికి అయితే బాగుంటాయండి. ఇంకా కార్సెట్స్, కార్సెట్స్లో కూడా మనకి స్టార్టింగ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఉన్నాయంట. సో ఈ వైట్ కలర్ కుర్తీ చూసారా ఎంత బాగుందో. అండ్ సైజెస్ కూడా అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ మనకి లెగ్గింగ్స్ కానీ జీన్స్ వేర్ టాప్స్ కానీ ఇలాంటి కార్సెట్స్లో మనకి డైలీ వేర్వి ఉన్నాయి అండ్ పార్టీ వేర్వి అండ్ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కూడా ఉన్నాయి.
సైజెస్ కూడా కార్డ్ సెట్స్లో అన్నీ ఉన్నాయంటండి. సో చూసుకోండి ఎగ్జిబిషన్కి వచ్చినప్పుడు. అండ్ లంబాడీ డ్రెస్, జైపూర్ డ్రెస్సెస్ అనమాట. ఎక్కువగా నాకు కనిపించిన వాటిలో జైపూర్ ఐటమ్స్ ఎక్కువగా కనిపించాయి ఇక్కడ. సో అంటే నేను ఉన్నదే నాలుగు ఐదు షాపులు అంట, దాంతో జైపూర్ ఎక్కువ కనిపించాయి. ఈ జైపూర్లో లంబాడీ డ్రెస్సులు ఏంటంటే చిన్నపిల్లలకి అయితే టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ అంట. పెద్ద అంటే ఏజ్ పెరిగే కొద్దీ ప్రైస్ పెరిగిద్దంట. సో ఇలాంటి లంబాడీ డ్రెస్ కోసం జైపూర్ వెళ్ళక్కర్లేదు, డైరెక్ట్గా ఇక్కడికి వస్తే చాలు, వేసుకోవచ్చు అనమాట. సో అండ్ దుప్పటాస్, జైపూర్ దుప్పటాస్ ఇవన్నీ two fifty, three hundred, four hundred, five hundred ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ అనమాట. మనకి ప్లెయిన్ డ్రెస్సెస్ వైట్ డ్రెస్ మీద కానీ లేదా ప్లెయిన్ బ్లాక్ డ్రెస్సెస్కి, ఏదైనా ప్లెయిన్ డ్రెస్సెస్కి అయితే ఈ దుపటాస్ అయితే చాలా బాగుంటాయి. అంతేకాకుండా జీన్స్ మీద కోట్స్ అనమాట, లైక్ ఏదైనా కుర్తీ స్టైల్ వేసి దాని మీద కోట్ వేస్తాం చూడండి, ఆ టైప్ అనమాట. అది త్రీ ఫిఫ్టీ చెప్పారు. అంటే డిస్కౌంట్ అడిగితే మీరు కావాలంటే తీసుకోండి, అప్పుడు తగ్గిస్తానని చెప్పన్నారు. వావ్, ఈ మిర్రర్ చేసేది ఎంత బాగుందో, ఒకప్పుడు రాణులు అలా వాడే స్టైల్లో అయితే ఉంది. ఇది వచ్చి మనకి త్రీ హండ్రెడ్ చెప్పారు. అండ్ హ్యాండ్ బ్యాగ్స్ అయితే మనకి three fifty, four hundred, five hundred ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్. సో మొత్తానికి ఇంతేనండి. చూసారు కదా మొత్తం ఎగ్జిబిషన్ ఇవన్నీ కూడా. మీరు ఈవినింగ్ సిక్స్ థర్టీకి రండి. మీరు ఎర్లీగా వచ్చిన అలా మీరు కూడా చుట్టూ ఖాళీగా చే ఖాళీ చేతితో వెళ్ళిపోకండి. సిక్స్ థర్టీ సెవెన్ థర్టీ కల్లా నిదానంగా వచ్చి షాపింగ్ చేసేసుకోండి.
చూసారు కదండి, నేను కొద్దిగా ఎర్లీగా వచ్చేసాను కాబట్టి ఇంకా ఏం ఓపెన్ చేయలేదు. మీరు ఈవినింగ్ సిక్స్ థర్టీ సెవెన్ ఆ టైంకి రండి, చల్లగా ఉంటుంది, హాయిగా ఎంజాయ్ చేయొచ్చు. సో ఇంతేనండి, ఇక్కడితో ఈ వీడియో ఎండ్ అయిపోయింది. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. Thank you for watching and please don't forget to subscribe.